నీకోసం నిలబడేవారు ఎవరు లేకపోయినా దేవుడు నీకోసం నిలబడతారు అని నువ్వు మర్చిపోకూడదు. నీకోసం ఈ లోకంలో ఎవ్వరు నిలబడేవారు ఎవరు లేకపోయినా దేవుడు తప్పకుండా నా కోసం నిలబడతారు, నా జీవితంలో కార్యం జరిగిస్తారు అని నువ్వు మర్చిపోకూడదు. అబ్రహాము సారాకి ఇస్సాకు పుట్టిన తర్వాత ఆ సారా అబ్రహాముతో ఒక మాట అంటుంది, ఈ దాసిని ఆ దాసి యొక్క కుమారుణ్ణి ఇక్కడ నుంచి వెళ్ళగొట్టండి అని మాట అంటుందండి హాగర్ గురించి. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పదో వచనంలో ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము అని అబ్రహాముతో అంటుంది. అప్పుడు అబ్రహాము బాధపడినా కూడా దేవుడు నువ్వు సారా చెప్పినట్లుగా చెయ్యి అని చెప్పినప్పుడు అబ్రహాము కొంత ఆహారాన్ని కొంత నీళ్లను ఇచ్చి వారిద్దరిని పంపించేస్తాడు. దాసిని, ఆ యొక్క హాగర్ను, ఆ ఇష్మాయేలును ఇద్దరిని పంపించేస్తారు. వారు ఏ విధంగా ఉన్నారు అంటే ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం, కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో అటు ఇటు తిరుగుచుండెను. చూసారా, ఎవరు ఆ యొక్క బెయేర్షెబా అక్క అరణ్యంలో ఎవ్వరు లేరు ఆగరికి సహాయం చేయడానికి. అప్పటి వరకు ఆ ఇష్మాయిల్కి పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు చాలా సంతోషంగా అక్కడ లోటు లేకుండా అబ్రహాము దగ్గర ఉంది. కానీ ఇక్కడ కొన్ని రోజుల తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఆ యొక్క బెయేర్షెబా అడవిలో ఎవ్వరూ లేరు. కానీ దేవుడు ఆగరును దర్శించి సహాయం చేస్తారు. నువ్వు అనుకుంటా ఉండొచ్చు, నా కోసం నిలబడేవారు ఎవ్వరూ లేరు. ఆ అరణ్యంలో ఎవరన్నా ఉంటారా అండి? ఒక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోనండి. ఆ అరణ్యంలో నాకు సహాయం కావాలి అని అరిచినా కూడా ఆ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, ఏమో ఏదన్నా జంతువు కానీ మృగము కానీ వారిని తింటా ఉందేమో, సహాయం కావాలని వారు అడుగుతున్నారు, మనము కూడా అక్కడ సహాయం చేయడానికి వెళ్తే ఆ యొక్క జంతువు మనల్ని కూడా తినేస్తుంది అని అన్న ఆలోచన వచ్చే పరిస్థితుల మధ్యలో హాగరుంది. ఆ అరణ్యంలో అటు ఇటు తిరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితులు ఎవరు నిలబడతారు? ఆ యొక్క అరణ్యంలో ఉంది హాగరు. కానీ దేవుడే హాగరు కోసం నిలబడి ఆ యొక్క కుమారుణ్ణి దేవుడు ఆశీర్వదించారు, కాపాడారు. ఆ ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూద్దామండి. ఏ చూసినట్లయితే నాకు సహాయం ఎక్కడ నుండి రాదు అని నిర్ణయించుకున్నావా కదా. మనం కూడా చాలా పరిస్థితుల్లో కొన్ని స్థితుల గుండా వెళ్తున్నప్పుడు నాకు ఇంకా సహాయం ఎక్కడి నుంచి రాదు అని మనకి మనమే నిర్ణయించుకుంటాం. హాగరు యొక్క పరిస్థితి చూడండి. ఆ యొక్క ఆహారం అయిపోయింది, ఆ యొక్క నీరు అయిపోయిన తర్వాత ఆ యొక్క బెయేర్షెబా అరణ్యంలో అటు ఇటు తిరుగుతూ ఉంది. హాగరుకి కుడివైపు నుంచి, ఎడమవైపు నుంచి, ముందు నుంచి, వెనక నుంచి ఎక్కడ కూడా సహాయం రాదు. ఆ యొక్క ఉన్న స్థలము అటువంటిది కదా అండి, ఉన్న స్థలం అటువంటిది. కానీ పైన నుంచి మాత్రమే సహాయం పొందుకోగలదు కదా. దేవుడు అదే చెప్తున్నారు, నీకు ఎటువైపు నుంచి సహాయం లేదా, నీకు ఎక్కడ నుండి సహాయం రాదు అని అనుకుంటున్నావేమో ఆ యొక్క హాగరులాగా. కానీ దేవుడు చెప్తున్న మాట ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేనో వచనములో, ఆ తిత్తులోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాడిని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకుని. ఇంకా పడవేసింది, ఇంకా అయిపోయింది, నా కుమారుడికి ఈ రోజుతో చివరి దినం. ఆ యొక్క వాటర్ అయిపోయాయి, ఆహారం అయిపోయింది, నీళ్ళు అయిపోయాయి, అన్నీ అయిపోయాయి, ఈ రోజు చివరి దినం, ఇంకా నాకు ఇంకెక్కడ నుంచి సహాయం రాదు, అందరూ నన్ను వదిలేశారు, ఆ యొక్క యజమానుడు కూడా, నా యజమానుడు కూడా నన్ను అక్కడ నుంచి పంపివేశారు అని హాగరు అనుకుంటుంది. కానీ హాగరుకు సహాయం చేయకుండా దేవుడు ఉన్నారా? నువ్వు కూడా అనుకుంటున్నావేమో, నాకు ఇంకా ఎక్కడి నుంచి సహాయం వస్తుంది, నేను ఇంకా ఎలా బ్రతుకుతాను, ఎలా నిలబడతాను, ఎలా జరుగుతుంది అని నీ జీవితం గురించి నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ఆ గొప్ప దేవుడు నీతో నాతో చెప్తున్నారు, నువ్వు సహాయం ఎక్కడి నుంచి రాదు అని హాగరులాగా అనుకుంటున్నావేమో, కానీ దేవుడు నీకు సహాయం చేస్తారు, దేవుడు నిన్ను నిలబెడతారు. ఫస్ట్ పాయింట్లో బి చూస్తే, మార్గం లేకపోయినా దేవుడికి నీకు సహాయం చేయడంలో మార్గం ఉంది. ఇంకెక్కడా మార్గం లేదు కదండి, ఇంకెక్కడా అయిపోయింది. ఆ చిన్నవాడి చావు నేను చూడలేను అని చెప్పి బాబుని, తన యొక్క కుమారుణ్ణి అక్కడ పెట్టి దూరంగా వెళ్ళి హాగరు ఏడుస్తా ఉంది. ఏడుస్తా ఉన్నప్పుడు ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పదహారు వచనం ఒక్కసారి చూద్దామండి. ఈ పిల్లవాని చావును చూడలేను అనుకొని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చునెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. పదిహేడు పద్దెనిమిది వచనాలు. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమి వచ్చినది, భయపడకము, ఈ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నువ్వు లేచి ఆ చిన్నవానిని ఎత్తుకొని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనంగా చేసేదని చెప్పెను. నీకేమొస్తుంది, ఎందుకు బాధపడుతున్నావు? ఎక్కడా మార్గం లేదు. ఎందుకంటే ఏడ్చేస్తుంది, ఇంకా అయిపోయింది, నా పరిస్థితి అయిపోయింది, ముందు నా కుమారుడు చావును నేను కల్లారో చూస్తాను, తరువాత నేను చనిపోతాను అని అనుకుందేమో హాగరు ఆ అరణ్యంలో. ఇంకా నాకు మార్గం లేదు, సహాయం దొరుకుతుంది అన్న ఆస్కారం, అన్న అవకాశం లేని ఒక ప్రాంతంలో హాగరుంది. అటువంటి ప్రాంతంలో హాగరున్నా కూడా దేవుడు ఆమె పక్షంగా నిలబడి ఆమెకు సహాయం చేశారు. ఎంత గొప్ప దేవుడో కదా. ఏమి వచ్చింది హాగరు నీకు, ఆ చిన్నవాణ్ణి ఎత్తి పట్టుకో అని దేవుడు హాగరుతో చెప్తున్నాడు. ఆ పద్దెనిమిదో వచనం చూచినట్లయితే, నేను వానిని గొప్ప జనంగా చేస్తాను, అయ్యో తినడానికి ఆహారం, తాగడానికి నీరే లేదే. దేవుడు చేస్తున్న వాగ్దానం ఎలా ఉందో తెలుసా? నేను గొప్ప జనంగా ఆ కుమారుణ్ణి చేస్తాను. మార్గమే లేదు, కానీ దేవుడికి నిన్ను నన్ను ఆశీర్వదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయండి. అది నువ్వు మర్చిపోకూడదు. నా పక్షంగా ఎవరు నిలబడతారు? సృష్టికర్త అయిన దేవుడు నీ పక్షంగా నా పక్షంగా నిలబడతారు. ఫస్ట్లో సి చూసినట్లయితే నీ కోసం సహాయాన్ని దేవుడు సిద్ధంగా ఉంచారు. ఇరవై ఒకటో అధ్యాయము ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆమె కళ్ళు తెరిచినందున, అంటే అప్పటి వరకు హాగరు కళ్ళు మూసుకొని ఉందా అండి? కాదు. అప్పటి వరకు అక్కడ నీళ్ల ఊట ఉంది అని హాగరు గ్రహించలేకపోయింది. తను దుఃఖంతో ఉంది, నా కోసం దేవుడు ఎప్పుడు అక్కడ నీళ్ల ఊటను సిద్ధపరిచాడు అన్న ఆలోచన, అన్న గ్రహింపు కూడా హాగరుకు లేదు. అంత దుఃఖంలో ఉండిపోయింది హాగరు. కానీ హాగరుకు దేవుడు కళ్ళు తెరిచినందున, అయ్యో నేను ఈ లోకంలో నుంచి ఎక్కడ సహాయం లేని స్థితిలో ఉన్నాను, కానీ దేవుడికి సహాయం చేయలేని స్థితి కాదు కదా దేవుడికి, దేవుడు ఎలా అయినా నాకు సహాయం చేస్తాడు అన్న ఆత్మీయంగా కళ్ళు మూసుకుపోగాయి హాగరుకు. అందుకే దేవుడు చెప్తున్నారు, ఆమె కళ్ళు తెరిచినప్పుడు పంతొమ్మిదో వచనం, దేవుడు ఆమె కన్నులు తెరిచినందున, ఎంతగా అండి, ఒక ఆత్మీయ కన్నులు తెరిచి హాగరు నీకోసం నేను ఎప్పుడు అక్కడ నీళ్ల ఊటనుంచాను అని చెప్పి దేవుడు చూపించాడు. నీకు నాకు కూడా సహాయం సిద్ధంగానే ఉంది. నువ్వు నేను అనుకుంటా ఉంటాం, ఎవరు నా పక్షాన నిలబడతారు, ఎవరు నాకు తోడుగా ఉంటారు, ఏం జరుగుతుంది అన్న విషయమై మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. నా కోసం ఈ యొక్క కఠినమైన స్థితుల యొక్క బాధలు యొక్క కన్నీరులో ఆయన దగ్గర పరిష్కారం ఉంది అన్న ఆలోచన మనం మర్చిపోతామండి. ఎలా అయితే దేవుడు హాగరుకి తన కన్నులు తెరిచాడో మన కన్నులు కూడా తెరవబడాలి. ఆయన దగ్గర పరిష్కరించలేని సమస్య లేదు, ఇంకా రాదు కూడా. అటువంటి గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం కదా. నీకు సహాయం సిద్ధంగా ఉంది, భయపడొద్దు అని దేవుడు చెప్తా ఉన్నారు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే దేవుడు తప్పక వాగ్దానాన్ని నెరవేరుస్తారు. వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటండి? హాగరు ఆ యొక్క కుమారుడిద్దరూ అరణ్యంలో నీళ్ల కోసం ఆహారం కోసం చనిపోయే స్థితిలో ఉన్నారు. దేవుడు వారి దగ్గరకు వచ్చి ఆ యొక్క అవసరతే కాదు, నేను గొప్ప జనాంగంగా చేస్తానన్నారు. అది సాధ్యమవుతుందా? వారి యొక్క ఒంటరి స్థితిలో, ఒక కరువులో, ఒక లేని స్థితిలో వారు ఉన్నారు. వారికి నాన్న వాళ్ళు ఎవరు లేరు. అబ్రహాము పంపించేశారు. శారా వెళ్ళగొట్టమని చెప్పినప్పుడు అబ్రహాము పంపించేశారు.
ఆ యొక్క స్థితిలో వారికి ఆశీర్వాదం అనేది ఉందా? ఒక వాగ్దానం చేశాడు దేవుడు, నీ యొక్క కుమారుణ్ణి హాగరు, నీ యొక్క కుమారుణ్ణి గొప్ప జనంగా చేస్తానని. కానీ దేవుడు ఆ వాగ్దానాన్ని మర్చిపోకుండా ఒక ఆహారం కోసం, నీళ్ళ కోసం కరువులో ఉన్న వారిని, ఆ తక్కువ స్థితిలో ఉన్న వారిని దేవుడు ఆశీర్వదించారు. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవయో వచనం, దేవుడు ఆ చిన్నవానికి తోడే ఉండెను, అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యంలో కాపురముండి విల్లుగాడాయను. అతడు గొప్ప జనముగా దేవుడు ఎలా అయితే అబ్రహాంకి వాగ్దానం చేశారో ఆ అతని గర్భంలో నుంచి రాజులు వస్తారండి. దేవుడు అదే విధంగా అక్కడ వాటర్ కోసం, ఆకలి కోసం చనిపోతున్న వారిని వారి పక్షంగా దేవుడు నిలబడి ఇష్మాయేలుని అబ్రహాము చనిపోతున్నప్పుడు కూడా ఇస్సాకుతో పాటు ఇష్మాయేలు కూడా ఆ యొక్క అబ్రహాము చనిపోతున్నప్పుడు వచ్చారని ఆది కాండం చివరి వచనాల్లో ఉంటుందండి. చూసారా, అక్కడ చనిపోవాల్సిన స్థితి, కానీ దేవుడు వారిద్దరి పక్షాన నిలబడ్డారు. ఇప్పుడు చెప్తావా, దేవుడు నీ పక్షాన నిలబడరా? నాకు మార్గాన్ని లేదు, నాకు ఆశీర్వదింపడానికి ఈ లోకంలో మార్గం లేదు, నిలబడడానికి ఈ లోకంలో మార్గం లేదు. దేవుడు మర్చిపోలేదు. ఆయన ఎటువంటి స్థితిలో నువ్వున్నా ఆయన నీకు సహాయం చేస్తారు. నీ పక్షాన దేవుడు నిలబడతారు.